హలో నేస్తాలు, ఎలా ఉన్నారు? వలస పక్షులు సామాజిక కథతో మీ ముందుకు వచ్చాను. మీ జగదీశ్వరి కందికుప్ప. రచన బుద్ధవరపు కామేశ్వరరావు. కథలోకి వెళదామా? ఇంగో అమ్మోయ్, మళ్ళీ చెప్పలేదంటావు. ఇంకో వారం రోజుల్లో నేను నాతో పాటు ఓ పది మంది కుర్రాళ్ళం సిత్తూరు వలసపోతున్నాం. మళ్ళీ ఆరు నెలల తర్వాతే తిరిగొత్తాం తల్లి తలుపులమ్మ తల్లితో చెప్పాడు ఇరవై రెండేళ్ల ఆమె కొడుకు శివ. ఒరే అబ్బు, యాడ కత్తిపూడి యాడ సిత్తూరు, మీ నాయన పోయిన కాడ్నుంచి నువ్వొక్కడివే సంతానమని కంటికి రెప్పలా పెంచాన్రా. ఇప్పుడు అంత దూరం వెళ్ళడం అవసరమా? కన్నీళ్లు పెట్టుకుంటూ అడిగింది తలుపులమ్మ. అమ్మా, అక్కడ పంచదార మిల్లుల్లో పనిచేయటానికి మనుషులు కావాలట, అందుకే వెళ్తున్నాం. ఒక్క ఆరు నెలలే కదా, తల్లికి నచ్చ చెప్పబోయాడు శివ. ఒరే పాపం, మావయ్య నీ మీద ఆశెట్టుకున్నాడురా, ఆడి కూతురు గంగను నువ్వు చేసుకుంటావని. అంతేకాదురా, దానిమీదున్న ఆ రెండెకరాల పొలం కూడా నీ పేరునే రాసెత్తాడట. అంచేత నా మాటిని ఆ గంగను చేసుకుని ఆ పొలం సాగు చేసుకుంటూ హాయిగా ఇక్కడే ఉండిపోరా. ఈ వలసపోవడం అవసరమా? సీవెండి కంచంలో వేడివేడి అన్నం కోడికూర వేస్తూ చెప్పింది తలుపులమ్మ. ఆ దిక్కుమాలిన పొలం కోసం ఆ ఏకాచ్చిని నన్ను చేసుకోమంటావా? ఇక డబ్బులంటావా? సూత్తూ ఉండు, ఆరు నెలలు తిరగకుండా రెండు చేతులు సంపాదించుకుని తిరిగత్తా, కూర కలుపుతూ చెప్పాడు శివ. ఏకాచి ఏట్రా అట్టా అనమాక, పుట్టుకతోనే అది అట్టా పుట్టింది. సానా మంచి పిల్లరా, సంసారపచ్చంగా ఉంటాది. అత్తయ్య పోయిన కాడ్నుంచి ఆ ఇంటి పనులన్నీ అదే కదా చేసుకుంటోంది, మంచినీళ్ల గ్లాస్ అందిస్తూ కొడుక్కి చెప్పింది. అమ్మా, నీకు ఎన్నిసార్లు చెప్పాను ఆ గుడ్డిదాన్ని చేసుకునేటంత పెద్ద మనసు నాకు లేదని. ఇంకోసారి ఆ మాట నా వద్ద తేవద్దు అంటూ కంచంలో చేయి కడుక్కుని విసురుగా లేచి బయటికి వెళ్ళిపోయాడు శివ. అయ్యో అయ్యో, అలా తింటూ మధ్యలో లెగకూడదురా, కొడుకు చేసిన పనికి విస్తుపోతూ అంది తలుపులమ్మ. ఈలోగా బయట నిలబడి ఈ సంభాషణంతా విన్న గంగ లోపలికి వచ్చి, అత్తా, మీ మాటలన్నీ విన్నాను. నా మీద దయించి బావని ఇబ్బంది పెట్టమాకు. నాకు ఎవడో గంతకు తగ్గ బొంత దొరక్కపోడు, మేనత్తను సముదాయిస్తూ చెప్పింది గంగ. ఆ రోజు శివ చిత్తూరు వెళ్తున్న రోజు. ఒరే అబ్బు, డబ్బులు సంపాదించకపోయినా పర్వాలేదురా, కలో గంజో తాగి బతుకుతాం. ఆరోగ్యం మట్టుకు జాగ్రత్తరోయ్, కొడుకు తలను ఆప్యాయంగా నిమురుతూ చెప్పింది తలుపులమ్మ.
అవును బావా, నువ్వు జాగ్రత్తగా ఉండు, చెడు తిరుగుళ్ళు తిరగమాకు, అలాగే అత్తయ్య గురించి బెంగ పెట్టుకోబాకు, నాను చూసుకుంటాను శివకు కావలసిన సామాన్లు సర్దుతూ చెప్పింది గంగ. సరే కాని గంగా, నా మీద ఆసెట్టుకోకుండా మీ నాయన తెచ్చిన మంచి సంబంధం చేసుకో, గంగకు నచ్చ చెప్పాడు శివ. భలే టోడివి బావా, నీ మీద నేనేనాడూ ఆసెట్టుకోలేదు. అదే విషయం అత్తయ్యకు కూడా చెప్పాను. నువ్వు నా గురించి ఆలోచించమాకు, హాయిగా ఎల్లిరా శివకు ధైర్యం చెప్పింది గంగ. ఓసారి తల్లి పాదాలకు నమస్కరించి తన మిత్రులతో కలిసి అక్కడి నుండి భారంగా కదిలాడు శివ. కొడుకు వెళ్ళిన తర్వాత ఆ ఇంట్లో నిశ్శబ్దం తాండవించినట్లు అనిపించింది తలుపులమ్మకు. ప్రతిరోజు ఏదో ఒక వంకతో తన్ను అల్లరి పెట్టే బావలేని ఆ ఇంట్లో చాలా వెల్తిగా అనిపించింది గంగకు కూడా. చిత్తూరు చేరుకున్న శివ మిత్ర బృందం షుగర్ ఫ్యాక్టరీ సమీపంలో ఓ ఇల్లు అద్దెకు తీసుకుని ఫ్యాక్టరీలో తమకు అప్పగించిన పనిలో చేరిపోయారు. తన అక్క తలుపులమ్మ ద్వారా గంగను చేసుకోనని శివ చెప్పిన విషయం విన్న గంగ తండ్రి వీర్రాజు ఇంటికి వచ్చి, చూసావా అమ్మాయి, ఆ దౌర్భాగ్యుడు ఎంతకు తెగించాడో, నిన్ను ససేమిరా చేసుకోనని చెప్పాడట. నిన్ను ఆడికి కట్టబెడదాం అనుకున్నది ఆడిని చూసి కాదు, మా అప్ప మొహం చూసి. నువ్వు అక్కకాడ ఉంటే నేను నిశ్చింతగా ఉండొచ్చు అనుకున్నాను ఆవేశంగా చెప్పాడు వీర్రాజు. ఊరుకో నాన్నా, బావని ఏమీ అనమాకు, అతనికి ఇట్టం లేదని చెప్పి మంచి పని చేశాడు. అట్టా కాకుండా మిమ్మల్ని బాధపెట్టడం ఇట్టం లేక నన్ను పెళ్లి చేసుకుని ఎవరితోనో తిరిగితే నా గత ఏం కాను తండ్రిని సూటిగా ప్రశ్నించింది గంగ. సూత్తూ ఉండమ్మా, ఓ మూడు నెలల్లోపు నీకు మంచి సంబంధం తెచ్చి పెళ్లి చేయకపోతే నా పేరు ఏర్రాజు కాదు. కోపంగా తువ్వాలు దులిపి దాన్ని భుజాన వేసుకుని బయటికి నడిచాడు వీర్రాజు. తండ్రి వెళ్ళిన వంక అచేతనంగా చూస్తూ ఉండిపోయింది గంగ. ఓ మూడు నెలల కాలం గిర్రున తిరిగింది. ఆ రోజు ఇంటి నుంచి బయటికి వచ్చి ఎస్టీడీ బూత్కు వెళ్లి చిత్తూరులో తన కొడుకుకి సెల్కు ఫోన్ చేస్తూ, ఒరేయ్ అబ్బు, మనసు సంపుకోలేక ఇంకో పాలి అడుగుతున్నాన్రా. ఏర్రాజు మావయ్య మన గంగకో మంచి సంబంధం చూశాడు. ఈ నెల ఇరవైన తాంబూలాలు. ఇప్పటికీ మించిపోయిందే ఏటీ లేదు. నువ్వు అను, ఆ నొప్పిత్తాను బతిమాలింది తలుపులమ్మ. అమ్మా, మంచి వార్త చెప్పావు. మన కిరాణా కొట్టు మార్తాండం దగ్గరకు వెళ్ళి నేను చెప్పానని ఓ ఐదు వేలు తీసుకుని దాన్ని పెళ్లిలో చదివించాయి అంటూ ఫోన్ పెట్టేశాడు శివ. నీ కర్మరా నీ కర్మ, మంచి పిల్లను వదులుకున్నావు కొడుకును విసుక్కుంటూ ఫోన్ పెట్టేసింది తలుపులమ్మ.
ఆ రోజు గంగ పెళ్లి రోజు. ముహూర్తం రాత్రి కావటంతో మగపెళ్లివారు ఉదయాన్నే వచ్చారు. వారికి మర్యాదలు చేస్తూ హడావుడిగా తిరుగుతున్న తలుపులమ్మ వద్దకు వచ్చిన ఓ వ్యక్తి, అత్తా, నీకు చిత్తూరు నుంచి మార్తాండం షాపుకు ఫోన్ వచ్చింది, మళ్లీ ఓ పది నిమిషాల్లో చేస్తారట, వెంటనే అక్కడికి వెళ్ళు అని చెప్పి వేగంగా వెళ్ళిపోయాడు. లోపల ఇంకా ఏదో ఆశ మినుకు మినుకుమంటూ ఉండగా అక్కడికి బయలుదేరింది తలుపులమ్మ. ఓ పది నిమిషాలు పోయిన తర్వాత ఫోన్ రింగ్ అవగానే ఎత్తిన తలుపులమ్మ, ఒరేయ్ అబ్బూ, ఎలా ఉన్నావు చెప్పు, ఏదైనా విశేషమా ఆనందంగా అడిగింది. పెద్దమ్మా, నేను రాజును, శివ ఫ్రెండ్ని. కంగారు పడకుండా జాగ్రత్తగా విను. శివకు చిన్న యాక్సిడెంట్ అయింది, అందుకే పెళ్లికి రాలేకపోయాడు. ఇంకా ఏదో చెప్తున్న అతనితో, ఏటైందిరా నా బిడ్డకు, ఇప్పుడే బయలుదేరి వచ్చేస్తున్నా గొల్లున ఏడుస్తూ చెప్పింది. వద్దు పెద్దమ్మా, నువ్వు రావద్దు, అసలు ఈ విషయం నీకు చెప్పవద్దన్నాడు. నేనే మనసొప్పక నీకు చేశాను. ఈ సంగతి ఎవరికీ చెప్పకు. హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేయగానే నేనే దగ్గరుండి తీసుకువస్తాను, నువ్వు ధైర్యంగా ఉండు ధైర్యం చెప్పాడు రాజు. ఏమో నాయనా, నాకా కాలు సెయ్యి ఆడటం లేదు, ఇక నీదే భారం ఏడుస్తూ ఫోన్ పెట్టేసింది తలుపులమ్మ. ఇంటికి తిరిగి వచ్చిన మేనత్తను, అత్తా, ఫోన్ ఏడ నుంచి, ఏదైనా విశేషమా సందేహంగా అడిగింది గంగ. ఇంకెవరే, మీ బావ శివ పెళ్లికి రావడం లేదని నీకు ఐదేలు బహుమతిగా ఇమ్మని ఫోన్ చేశాడే. లోపల నుంచి వస్తున్న దుఃఖాన్ని పంటి బిగున అణుచుకుని నవ్వుతూ చెప్పింది తలుపులమ్మ. చూసావా అత్త, బావది ఎంత మంచి మనసో ఆనందంగా చెప్పింది గంగ. నీ మంచితనమే నిన్ను కాపాడుతుందే తల్లి అని మనసులోనే అనుకుంది తలుపులమ్మ. మూడు రోజులైనా కొడుకు నుంచి సమాచారం రాకపోవటంతో అతని సెల్కి ఫోన్ చేసింది తలుపులమ్మ. అది స్విచ్ ఆఫ్ అవటంతో మార్తాండం ద్వారా రాజు నెంబర్కి ప్రయత్నించింది. ఒరే రాజు, చెప్పరా నా బిడ్డకి ఏటైనాది, నా మనసేదో కీడు చెబుతోంది ఏడుస్తూ చెప్తున్న తలుపులమ్మతో, పెద్దమ్మా నువ్వు ధైర్యంగా ఉండు, వాడు బాగానే ఉన్నాడు, ఓ నాలుగు రోజుల్లో డిశ్చార్జ్ చేస్తారు, వెంటనే బయలుదేరి వస్తాం ఆమెకు ధైర్యం చెబుతూ ఫోన్ పెట్టేశాడు రాజు. ఆ నాలుగు రోజులు క్షణమొక యుగంగా గడిపింది తలుపులమ్మ. ఆ రోజు ఉదయం ఇంటి ముందు ఆటో ఆగ్గానే ఆనందంగా బయటికొచ్చి చూసింది. ఆటోలోంచి నెమ్మదిగా దిగుతున్న శివని చూసి, ఏటైంది నా బిడ్డకు, ఎందుకు అట్టా ఉన్నాడు, వాడి వాడి కుడిసెయ్యి ఏది, ఒరే రాజు చెప్పరా చెప్పు రాజును పట్టుకుని కుదిపేస్తూ పిచ్చి పట్టిన దానిలా అరిచింది తలుపులమ్మ. పెద్దమ్మ, ముందు వీణ్ణి గదిలో పడుకోపెడదాం పదా, తర్వాత అన్ని విషయాలు నీకు చెప్తాను. ఆమె సాయంతో శివని మంచం మీద పడుకోబెట్టి బయటికి వచ్చారిద్దరు. పెద్దమ్మ, ఆ రోజు వీడు చెరుకు క్రషింగ్ మిషన్ వద్ద ఏదో ఆలోచిస్తూ డ్యూటీ చేస్తున్నాడు. అప్రమత్తంగా లేకపోవటంతో చెరకు గడలతో పాటు కుడి చెయ్యిని కూడా మిషన్లో పెట్టేశాడు. అంతే, జప్ప వరకు లోపలికి పోయింది చెయ్యి. వెంటనే వీడి అరుపులు విన్న ఫోర్మెన్ తక్షణమే మెయిన్ స్విచ్ ఆపేశాడు. లేకపోతే చాలా పెద్ద ప్రమాదం జరిగేది. జరిగిన విషయం పూసగుచ్చినట్టు చెప్పాడు రాజు. ఉన్న ఊళ్ళో ఉండక అంత దూరం పోయి పేనం మీదకి తెచ్చుకున్నావు కదరా నాయనా, ఏడుస్తూ కొడుకు పడుకున్న గదిలోకి వెళ్ళింది తలుపులమ్మ. అవునమ్మా, నువ్వు చెప్పింది వినకుండా రెండు చేతులా సంపాదిద్దామని వెళ్ళి ఒంటి చేత్తో తిరిగి వచ్చాను. లేని కుడి చేయి వైపు చూస్తూ కన్నీళ్లు కారుస్తూ చెప్పాడు శివ. ఒరేయ్, బాధపడకురా, ధైర్యంగా ఉండు. పెద్దమ్మ, నువ్వు ఏడవడం కాదు, వాణ్ణి చిన్నపిల్లాళ్లా చూసుకోవాలి మరి. నేను వెళ్ళొస్తాను అంటూ బయలుదేరాడు రాజు. అంతా నా తలరాత, తల బాదుకుంది తలుపులమ్మ. ఆ మర్నాడు సాయంత్రం బావ వచ్చాడన్న కబురు విని ఆత్రంగా వచ్చింది గంగ. మంచం మీద పడుకుని ఉన్న బావను చూసి, ఏటి బావా, ఏటిది, ఏటి ఇంత దారుణం, నిన్ను ఇలా చూడాల్సి వత్తాదని ఎప్పుడూ అనుకోలేదు గద్గద స్వరంతో చెప్పింది గంగ. ఏమీ లేదే, నిన్ను ఏకాచి అని ఆట పట్టించేవాణ్ణి కదా, అందుకే ఆ భగవంతుడు నాకు ఈ శిక్ష చేశాడు బాధగా చెప్పాడు శివ. తప్పు బావా, అలా అనమాకు. నువ్వు ఉన్నమాట అనేటోడివి కాని మనసులో ఏదో పెట్టుకుని కాదు కదా, శివను సమాధానపరిచింది గంగ. ఇందువలనే నీ పెళ్లికి రాలేకపోయానే. సరేగాని మీ పెనిమిటిని ఎప్పుడు పరిచయం చేస్తావు? ఆతృతగా అడిగాడు శివ. సేత్తాను బావా, నువ్వు ముందు కొంచెం విశ్రాంతి తీసుకో. ప్రస్తుతం ఆయన ఇక్కడ లేరు కూడాను. అన్నట్టు మా నాయనొచ్చే ఏళ్ళయ్యింది, నే వెళ్తా బావా అని వెళుతున్న ఆమె వైపు అపరాధన భావంతో చూస్తూ ఉండిపోయాడు శివ. ఈ పది రోజుల్లో నెమ్మది నెమ్మదిగా కొన్ని కొన్ని పనులు తనంతట తానే చేసుకోవటం అలవాటు చేసుకున్నాడు శివ. ఆ రోజు కంచంలా అన్నం కలిపి ముద్దలు తినిపిస్తున్న తల్లితో, అమ్మా, గంగా వాళ్ళ ఆయన ఏం చేస్తాడు? ఏదైనా వ్యాపారమా? తల్లితో అడిగాడు శివ. వ్యాపారమా నా పిండ కూడా, ఆడొత్త మోసగాడురా. నీ మీద కోపంతో దానికి అడావిడిగా ఆ దిక్కుమాలిన సంబంధం కుదిర్చాడురా మీ మావయ్య. అయితే అది అదృష్టవంతురాలు కాబట్టి ఆఖరి నిమిషంలో ఆ విషయం బయటపడింది, నిట్టూరుస్తూ చెప్పింది తలుపులమ్మ. ఏటమ్మా నువ్వు చెప్పేది? అయితే గంగకు పెళ్ళవలేదా?
తింటున్న అన్నం గొంతుకు అడ్డం పట్టి పొలమారుతుండగా అడిగాడు శివ. ఆడికి ఇదే పనట. ఇలాంటి శారీరక లోపాలున్న అమ్మాయిల ఏరాలు సేకరించి ఏదో పెద్ద ఆదర్శ పురుషుల అవతారం ఎత్తి పెళ్లి చేసుకుని ఆ తర్వాత ఆ అమ్మాయిలను డబ్బులు నగలు తెమ్మని బాధించి ఆ తర్వాత వాళ్ళని వదిలేసి అయిపు జాడా లేకుండా పోతాట. అసలు విషయం చెప్పింది తలుపులమ్మ. మరి ఆ విషయం మీకెలా తెలిసింది? ఎడంచేత్తో మూతి తుడుచుకుని అడిగాడు. ఇంకో అరగంటలో ముహూర్తం అనగా ఈడి వల్ల మోసపోయిన మసిలీపట్నానికి చెందిన ఓ మూగమ్మాయి తన బంధువులు పోలీసులతో రావడంతో ఈడి ఎవ్వారం బయటపడింది. తర్వాత పోలీసులు ఆడిని అరెస్ట్ చేసి తీసుకుపోయారు. అంతే, పీటల మీద పెళ్లి ఆగిపోయింది. ఎంగిల్ కంచం తీసుకుని లేస్తూ చెప్పింది తలుపులమ్మ. ఓ వారం రోజులు భారంగా గడిచాయి. ఆ రోజు ఉదయం, అమ్మా, గంగకు పీటల మీద పెళ్లి ఆగిపోయింది. మావయ్య దానికి ఇంకో సంబంధం తప్పకుండా చూస్తాడు. నువ్వు నువ్వు ఏమీ అనుకోకపోతే నన్ను చేసుకుంటుందేమో ఓసారి గంగని అడగవే. ఎందుకంటే నాకు ఎలాగో ఓ మనిషి సాయం కావాలి. ఎన్నాళ్ళు నీ మీద ఆధారపడతాను? గంగైతే ఇంట్లో పిల్ల, నాకు మోమాట ఉండదు. తనకు లుంగీ కడుతున్న తల్లితో చెప్పాడు శివ. ఏమోరా, ఏ మొహం పెట్టుకుని అడగమంటావు? ఇప్పుడు నీకు దాని అవసరం ఉంది, కానీ నీ అవసరం గంగకు లేదుగా. అయినా నీ మాటగా ఓ పాలి అడిగి సుత్తా, కొడుకుకి చొక్కా బొత్తాలు పెడుతూ నిర్లిప్తంగా చెప్పింది తలుపులమ్మ. మర్నాడు సాయంత్రం రేడియోలో పాటలు వింటూ మంచం మీద పడుకున్న శివ వద్దకు వచ్చింది గంగ. ఏటి బావా, నన్ను పెళ్లి చేసుకోవడానికి అత్తచేత రాయబారం ఎందుకు? నాతో డైరెక్ట్గానే చెప్పొచ్చు కదా. మంచం మీద శివ పక్కన కూర్చుని గోముగా అంది గంగ. అంటే అంటే ఇదివరకు అయితే ఓకేనే, ఇప్పుడు నాకు ఒక చెయ్యి లేదు కదే, ఏడుస్తూ చెప్పాడు శివ. వద్ది బావా, ఇంకెప్పుడు అట్టా అన్నమాకు. ఆ భగవంతుడు మనిద్దరికీ కలిపి మూడు చేతులు మూడు కళ్ళు ఉంచాడని సంబరపడదాం. ఇంకా ఎక్కడికి వలసలు వెళ్లకుండా నీకు ఆ కంపెనీ వాళ్ళిచ్చిన ఐదు లక్షలతో ఇక్కడే ఒక చిన్న కిరాణా దుకాణం పెట్టుకుందాం. మా నాయన ఇచ్చిన రెండెకరాలు సాగు చేసుకుంటూ హాయిగా కాలం గడుపుదాం, శివను కౌగలించుకుని చెప్పింది గంగ. ఒసే గంగా, నువ్వు నిజంగా దేవతవే. నేను అన్న మాటలు ఏవి మనసులో ఎట్టుకోకుండా ఒంటి చెయ్యి ఉన్న ఏదో చెప్పబోతూ ఉన్న శివతో, బావా ఇంకో పాలి ఆ మాట అన్నావంటే నా మీద ఒట్టే, సున్నితంగా అతని నోరును మూసేస్తూ చెప్పింది గంగ. బయట గదిలో ఉండి వీళ్ల మాటలు వింటున్న తలుపులమ్మ, ఒరేయ్ తమ్ముడు, అర్జెంటుగా పంతులు గారింటికెళ్ళి ఓ వారం రోజుల్లో ఏదైనా లగ్గం ఉందేమో చూడమను. మనం ఆలస్యం చేస్తే ఈ ప్రేమ పచ్చులిద్దరూ వలస పచ్చుల్లా ఏడకో ఎగిరిపోయేలా ఉన్నారు అంటూ తమ్ముడు ఏర్రాజుతో చెప్పింది. ఇప్పుడే వెళ్తానే అప్ప అంటూ భుజాన తువ్వాలు వేసుకుని ఆనందంగా బయటికి నడిచాడు వీర్రాజు. ఈ రోజు నుంచి మనం వలస పచ్చులం కాదు, ప్రేమ పచ్చులం కదే గంగ, ఎడంచేత్తో గంగను గుండెలకు హత్తుకుంటూ చెప్పాడు శివ. అవును బాబా, ప్రేమ పచ్చలమే కాదు, ఈ పల్లెను వదిలి ఏడకి ఎళ్ళవని గ్రామ పచ్చలం, శివ గుండెల మీద సున్నితంగా రాస్తూ చెప్పింది గంగ. పక్కనే ఉన్న రేడియోలోంచి ఏటిలోని కెరటాలు ఏరు విడచి పోలేవు పాట మంద్రస్థాయిలో వినిపిస్తుండగా శుభం.